హలో అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి కమ్మని పప్పు రెసిపీ అయితే చేస్తున్నానండి. నల్ల పెసలు ఉపయోగించి ఒట్టిపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం ఇన్స్టెంట్గా ఏదైనా కూర చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం మనం నల్ల పెసలు తీసుకోవాలండి. వీటిని దోరగా ఫ్రై చేసుకొని వీటి మీద ఉండే పొట్టు చెరిగి తీసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక కప్పు నల్ల పెసలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పప్పు అయితే నానిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పును మనం కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పప్పు ఉడకడానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకోవటం వల్ల పప్పు తొందరగా ఉడికిపోతుందండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు పప్పు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చేసినాయండి. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. పప్పు అయితే ఉడికిపోయిందండి. కానీ ఇందులోకి ఇంకొంచెం వాటర్ అయితే పడతాయండి. ఇందులోకి మనం కొంచెం గోరువెచ్చగా చేసుకున్న నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ముద్దకవ్వంతో కానీ గరిటెతో కానీ మెదుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పునంతా కూడా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పప్పు కోసం తాలింపు అయితే వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలండి. ఈ పప్పు తాలింపు నెయ్యితో వేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే తాలింపు బాగుంటుంది. లాస్ట్లో మనం 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే తాలింపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పప్పులోకి వేసుకోవాలి. ఈ పప్పులోకి మనం ఇంకా కారం కానీ పులుపు కానీ ఏమీ వేయమండి. ఈ పప్పు ఇలా తింటేనే బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా ఇన్స్టెంట్గా ఈ పప్పు అయితే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.